Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుందన్నమాట. ఇక ఈ రైతు బంధు ద్వారా ఎకరానికి 5,000 రూపాయలను జమ చేస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం మనకు తాజాగా నేడు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందిస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 3 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేసామని, ఇక 4-5 ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు సాయం చేస్తామని, ఇక ఈరోజు మనకు రేపటి నుంచి 4 లేదా 5 ఎకరాల వారికి డబ్బులు అయితే వేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు కింద మనకు నేడు రేపు 4 నుంచి 5 ఎకరాల వరకు పూర్తి స్థాయిలో మనకు రైతు బంధు సాయాన్ని అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు కింద అర్హత ఉందో ఆ రైతులందరికీ కూడా మనకు రైతు బంధు సాయం కింద ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున 4 ఎకరాల వారికి 20,000 రూపాయలు, 5 ఎకరాల వారికి 25,000 రూపాయలు జమ చేస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ప్రతి వీడియోను కూడా మీరు ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది.